ఈ సమ్మక్క గద్దెల పునర్నిర్మాణంలో ఇది సిద్ధబోయిన వారంటే సమ్మక్క తల్లిని చిలకలగట్టు నుంచి వెళ్ళి తీసుకొచ్చే వంశస్థులు ఎవరైతే ఉన్నారో సిద్దబోయిన కొక్కెర వాళ్ళకు సంబంధించిన గేట్ ఇది. ఇది పూర్తిగా కూడా సమ్మక్క గద్దెకు సూటిగా తూర్పు వైపున ఉంటుంది. ఈ యొక్క దీని మీద వాళ్ళ యొక్క వంశమూలం అంటే సిద్దబోయిన కొక్కెర వడ్డె గోత్రానికి పూజారులకు సంబంధించిన చరిత్రలో పైన ఎనిమిది పలకలు వాళ్ళ యొక్క ఎనిమిది రాజ్య చరిత్ర అని చెప్తుంది పూర్వకాలంలో. ఆ కింద భాగంలో ఎనిమిది నిలువు గీతలు ఎనిమిదవ గొట్టు కింద వీళ్ళని లెక్క కడుతుంది కోయ సమాజం. కానీ వీళ్ళు ఉండేది మాత్రం మూడో గొట్టు మూలములు ఉంటారు. అట్లా ఎనిమిది గీతలు ఉంటాయి. కింద స్వస్తిక్ అనేది కోయ రాజ్య పాలనలో స్వస్తిక్ అనేది కీలకమైంది వేల్పుల దగ్గర. దాని కింద కూడా ఎనిమిది గుర్తులతో ఇక్కడ ఒక వాళ్ళ పవిత్ర సింబల్ కనిపిస్తుంది. ఇది వాళ్ళ పూజిత ఇప్ప చెట్టు. ఇది ఇప్ప చెట్టు అనేది కోయ సమాజంలో అతి కీలకమైనది. కామన్గా ఇది ఆదివాసీ నృత్యం అనేది మనం ప్రతి పిల్లర్లో తీసుకుంటాం అనేది మనం ముందే చర్చించుకున్నాం.